నమస్తే, welcome to super fast fifty. Details చూస్తే తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం C M Revanth Reddy high court C J justice Alok Aradhe పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు కార్యక్రమానికి హాజరయ్యారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో అతిథులతో కలిసి అల్పాహారం చేశారు. తెలంగాణ మంత్రివర్గం ఈరోజు భేటీ కాబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ కమిటీ హాల్లో ఈ జరిగే కేబినెట్ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి సముచిత నిర్ణయం తీసుకోనున్నారు. ఈ సమావేశంలో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలు, కొత్త రెవెన్యూ చట్టం, ధరణి, వర్షపాతం తక్కువ ఉన్న నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. అదేవిధంగా లాండ్ ఆర్డర్, ఆరు గ్యారంటీల అమలు, మూడు వందల పదిహేడు జీవో ఇష్యూ, జాబ్ క్యాలెండర్, రైతు రుణమాఫీ సంబరాలు తదితర అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్న మార్పు అంశం, క్షేత్రస్థాయి రిపోర్టుపై చర్చ జరిపే ఛాన్స్ ఉంది. ద్రవ్య వినిమయ బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం తెలిపింది. బీఆర్ఎస్ సభ్యుల నిరసనల మధ్య బడ్జెట్కు శాసనసభ ఆమోదం తెలిపింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సభలో ద్రవ్య వినిమయ బిల్లును ప్రవేశపెట్టారు. ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపుతూ కేటీఆర్ మాట్లాడటంతో మంత్రులు అభ్యంతరం తెలిపారు. ఒకానొక సమయంలో మంత్రులు వర్సెస్ కేటీఆర్ అన్నట్లుగా సీన్ మారిపోయింది. ఆపై సీఎం రేవంత్ కూడా కేటీఆర్కు స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చారు. కాగా సబితను ఉద్దేశించి రేవంత్ భట్టి చేసిన వ్యాఖ్యలతో సభలో దుమారం రేగింది. గందరగోళం నెలకొనడంతో కొద్దిసేపు సభను స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వాయిదా వేశారు. వాయిదా అనంతరం సబితకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ సభ్యులు పట్టుబట్టగా అందుకు స్పీకర్ నిరాకరించారు. దీంతో సభలో బీఆర్ఎస్ సభ్యులు నిరసనకు దిగారు. అయితే సభ్యుల ఆందోళన మధ్య ద్రవ్య వినిమయ బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది. తెలంగాణ అసెంబ్లీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. పార్టీ ఫిరాయింపులు పార్టీకి అన్యాయం చేయడమే కాదు, వ్యక్తిగత ప్రతిష్టకు ప్రతిబంధకంగా మారాయని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ప్రస్తావించారు. ఐదేళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీలో గౌరవంగా ఆహ్వానించిన సబితక్క బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లిపోయి అన్యాయం చేసిందని రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని సబితా ఇంద్రారెడ్డి సభలో ప్రస్తావించారు. తక్షణమే స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సబితా ఇంద్రారెడ్డి పార్టీ ఫిరాయింపులపై ఆవేదన వ్యక్తం చేశారు. పదవుల కోసం పార్టీ మారి సబితా ఇంద్రారెడ్డి తనకు సీఎల్పీ లేకుండా చేశారన్నారు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతున్నారంటూ సబితా ఇంద్రారెడ్డిపై భట్టి విక్రమార్క ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అసెంబ్లీలో మహిళా సభ్యులను అవమానపరిచే విధంగా వ్యవహరించారన్నారు. సభలో తన పేరు ప్రస్తావించినా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వలేదని ఆరోపించారు. ఏ మొహం పెట్టుకుని సభకు వచ్చారంటూ హేళన చేసే విధంగా మాట్లాడడం బాధాకరమంటూ సబితా ఇంద్రారెడ్డి కంటతడి పెట్టారు.
సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై హరీష్ రావు మండిపడ్డారు. ఇది యావత్ మహిళా లోకానికి జరిగిన అవమానమని ట్విట్టర్లో పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సభా సాంప్రదాయాలను తొంగలోకి తొక్కుతూ ప్రతిపక్షాల్లో గొంతు నొక్కుతూ కాంగ్రెస్ అనుసరిస్తున్న వైఖరి గర్హనీయమని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రతిపక్షంగా తాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడమే తప్ప అంటూ ప్రశ్నించారు. రైతన్నల ఆత్మహత్యలు, నేతల మరణాలు, ఆటో కార్మికుల బలవన్ మరణాలపై ప్రభుత్వాన్ని నిలదీయడమే తాము చేసిన తప్ప అంటూ పేర్కొన్నారు. మందబలంతో కాంగ్రెస్ ప్రదర్శిస్తున్న ఈ దురహంకారాన్ని రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ చేస్తున్న ఒక్కో తప్పును లెక్క పెడుతున్నామంటూ పేర్కొన్నారు. తెలంగాణ ఆడబిడ్డలను సీఎం రేవంత్ రెడ్డి అవమానించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్నారు. అసెంబ్లీ వేదికగా మహిళా ఎమ్మెల్యేని కూడా చూడకుండా సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి నీచమైన వ్యాఖ్యలు చేశారన్నారు. మహిళలు కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన రేవంత్కు సీఎం కుర్చీలో కూర్చునే అర్హత లేదన్నారు. ఉద్యోగుల అంశంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. ఉద్యోగ తెలంగాణ ఉద్యమంలో గత పదేళ్ల పాలనలో ఇంటికో ఉద్యోగం పేరుతో యువతను మోసం చేసిందని ఎవరని ప్రశ్నించారు. ఓయిలో పదేళ్ల పాటు అడుగు పెట్టలేని పరిస్థితి ఎవరు తెచ్చుకున్నారని మంత్రి సీతక్క ఆక్షేపించారు. యువతకు అన్యాయం చేయటం, అవమానించడంపై ముసలి కన్నీరు కార్చొద్దని కేటీఆర్కు సీతక్క సూచించారు. బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తుందని బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. శాసనసభలో చర్చ లేకుండా ద్రవ్య వినిమయ బిల్లు పాస్ చేసుకున్నారని తెలిపారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ముందే మాట్లాడుకుని ఎలాంటి చర్చ లేకుండా బడ్జెట్ ఆమోదం చేసుకున్నారని ఆరోపించారు. అసెంబ్లీ సాక్షిగా రెండు పార్టీలు జగన్నాటకాన్ని తెరలేపారన్నారు. సభలో బీజేపీ గొంతు నొక్కారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్లు వస్తున్న వార్తపై ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు క్లారిటీ ఇచ్చారు. భవిష్యత్తులో మరొక పార్టీలోకి వెళ్లే ఆలోచన లేదన్నారు. పార్టీ మారుతున్నానంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే భద్రాచలం అభివృద్ధి చేస్తామన్నారు. భద్రాచలం పట్టణ ప్రజలందరూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మవద్దంటూ తెలియజేశారు. సింగరేణి ప్రైవేటీకరించే ప్రసక్తి లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నకు పార్లమెంటు వేదికగా లిఖితపూర్వక సమాధానమిచ్చారు. జూలై ఇరవై నాలుగున సింగరేణి ప్రైవేటీకరించే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వానికి లేదని లోక్సభలో కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ వాటా యాభై ఒక్క శాతమని, కేంద్రానికి నలభై తొమ్మిది మాత్రమే ఉండగా సింగరేణిని తాము ఎలా ప్రైవేటీకరిస్తామన్నారు. తాజాగా మరోసారి హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అడగ్గా దీనికి కేంద్ర మంత్రి లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. గనుల కేటాయింపులో పారదర్శకత ఉండేందుకే వేలం ప్రక్రియను చేపడుతున్నట్లు తెలిపారు. మహిళలు, చిన్నారుల భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని హోంమంత్రి హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. ప్రధానమంత్రి ఆదేశాల మేరకే హోంమంత్రి ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. మహిళల భద్రత కోసం ఏ ఏ కార్యక్రమాలు అమలు చేస్తున్నారంటూ ఎంపీ నీరజ్ శేఖర్ అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ బదులిచ్చారు. దేశంలో వివిధ పథకాల కింద మహిళల భద్రత కోసం పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నామంటూ బండి సంజయ్ వెల్లడించారు.
హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో నిరుద్యోగులు ధర్నాకు దిగారు. జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ కానిస్టేబుల్ అభ్యర్థులు రోడ్డెక్కారు. తక్షణమే జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద బైఠాయించారు. ఎంతోమంది ఉద్యోగం లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ప్లకార్డులు చేతపట్టి నిరసనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోవడం లేదంటూ ఆందోళన చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఒక్కసారిగా నిరుద్యోగులు రోడ్డుపైకి రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. ముచ్చర్ల ఫార్మా అలైడ్ ఇండస్ట్రీస్ భూసేకరణపై కేటీఆర్ వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సమాధానమిచ్చారు. ముచ్చర్ల దగ్గర భూసేకరణలో బీఆర్ఎస్ నాయకులే ఊహించుకుని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని రేవంత్ రెడ్డి అన్నారు. తాను ఏ ప్రాంతాన్ని ఇస్తాంబుల్, లండన్, న్యూయార్క్గా చేస్తానని చెప్పలేదని స్పష్టం చేశారు. తాము ముచ్చర్ల భూసేకరణ విషయంలో స్పష్టమైన జీవో ఇచ్చామని, అనుమానాలు ఉంటే వివరాలు అందిస్తామని రేవంత్ రెడ్డి సమాధానమిచ్చారు. ఆర్టీసీ బస్సులో మహిళలను అవహేళన చేసే వీడియోలపై విచారణకు ఆదేశించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పీకర్ను కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాలక్ష్మి పథకం సక్సెస్ అయినందున బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకపోతున్నారని పొన్నం ప్రభాకర్ విమర్శించారు. రాజ్ తరుణ్ను కలవాలంటూ హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్ వద్దకు లావణ్య రావడంతో పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. తిరగబడ్రా స్వామి సినిమా ప్రెస్ మీట్ కోసం రాజ్ తరుణ్ వచ్చారు. రాజ్తో మాట్లాడనివ్వాలని లావణ్య కోరింది. తన భర్తతో మాల్వి ఎందుకు ఉంటుందంటూ ప్రశ్నించింది. తన భర్తతో సంసారం చేసినట్లు రాజ్తో మాల్వి కలిసి ఎందుకు ఉంటుందంటూ నిలదీసింది. ఎలాంటి తప్పు చేయలేదని చెప్పే మనిషి ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడంటూ రాజ్ తరుణ్ను ఉద్దేశించి లావణ్య వ్యాఖ్యానించింది. మేడ్చల్ జిల్లాలో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహించారు. పీర్జాదిగూడలో దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్లో కుళ్ళిన ఆహార పదార్థాలు విక్రయిస్తున్నారనే సమాచారంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. National Consumer Rights Commission Hyderabad chairman Dattatreya ఫిర్యాదు మేరకు ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు అధికారులు. కుళ్ళిపోయిన గుడ్లు, మీరిన ఆహార పదార్థాలు సీజ్ చేసి పరీక్షలకు పంపించారు. అయితే కుళ్ళిన ఆహార పదార్థాలు విక్రయించే వినియోగదారులు అనారోగ్యానికి కారణమవుతున్నట్లు రెస్టారెంట్, హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని దత్తాత్రేయ డిమాండ్ చేశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. మనీ లాండరింగ్ ఆరోపణలపై ఈడీ అరెస్టు చేసిన కేసులో కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ట్రయల్ కోర్టు మరోసారి పొడిగించింది. ఆగస్టు పదమూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో మనీ లాండరింగ్ ఆరోపణలపై ఎమ్మెల్సీ కవితను ఈ ఏడాది మార్చి పదహారున ఈడీ అరెస్ట్ చేసింది. అయితే బుధవారంతో జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుండగా అధికారులు వర్చువల్గా ఆమెను న్యాయస్థానంలో హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉందని, ఈ సమయంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ తరపు లాయర్లు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవితకు మరో పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్హకుర్తి గ్రామ పవర్ లూమ్స్ కార్మికులు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి మద్దతు తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడిచినా నేత కార్మికులకు ఉపాధి అవకాశాలు లేనందున సిగ్గుపడాలన్నారు. వస్త్ర పరిశ్రమను నమ్ముకుని ఎంతో మంది కుటుంబాలు జీవనం కొనసాగిస్తుందని తెలిపారు. నేత కార్మికులను భరోసా కల్పించి ఆదుకోవడానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మంత్రాలయం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థ స్వామీజీ కలిశారు. ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో మంత్రాలయంలో జరిగే రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాలకు ముఖ్యమంత్రి పీఠాధిపతిని ఆహ్వానించారు. అయితే ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి, చిట్టెం పర్ణికారెడ్డి, జి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. మహబూబాబాద్లో మూడు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన మూడు కోట్ల జంక్షన్ రహదారి విస్తరణ నిర్మాణ పనుల జాప్యాన్ని నిరసిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టారు. మున్సిపల్ చైర్మన్, కమిషనర్లకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇళ్ల యజమానులు సహకరించిన మూడు కోట్ల జంక్షన్ రహదారి విస్తరణ పనులు ఆరు ఏళ్లుగా నత్తనడకన కొనసాగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తన హయాంలో అట్టహాసంగా శంకుస్థాపన చేసి నిధులు ఉన్న రహదారి విస్తరణ పనులు కొనసాగించకుండా అడ్డుపడి అటకెక్కించారని విమర్శించారు మున్సిపల్ చైర్మన్. కమిషనర్లు నిర్లక్ష్య వైఖరి కారణంగానే విస్తరణ పనుల్లో జాప్యం జరుగుతుందని ఆరోపించారు. విస్తరణ పనులు వేగవంతం చేయాలని పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి గుత్తేదారుడు అధికారులపై చర్యలు తీసుకుని పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఏపీ సీఎం చంద్రబాబు శ్రీశైలంలో పర్యటించనున్నారు. శ్రీశైలం జలాశయానికి సీఎం చంద్రబాబు జలహారతి ఇవ్వనున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ అధిరాజ్ సింగ్ పరిశీలించనున్నారు. ఇక సీఎం పర్యటించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం కావడంతో పోలీసు బలగాలు విస్తృత తనిఖీలు చేపట్టారు. హెలిప్యాడ్ ప్రాంతంలో పాటు సున్నిపెంట చంద్రబాబు పాల్గొనున్న ప్రజావేదిక బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేస్తున్నారు. ఇక చంద్రబాబు సున్నిపెంట హెలిప్యాడ్ చేరుకుని అక్కడి నుంచి శ్రీశైలం మల్లన్న క్షేత్రాన్ని దర్శించుకుంటారు. ఆ తర్వాత కుడిగట్టు జలాశయ విద్యుత్ కేంద్రానికి సందర్శించి సున్నిపెంటలో వాటర్ యూజర్స్ అసోసియేషన్ వారితో ముఖాముఖి చర్చాగోష్ఠిలో పాల్గొనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు సత్యసాయి జిల్లా మడకశిరలో పర్యటించనున్నారు. గుండుమల గ్రామంలో నిర్వహించనున్న రచ్చబండ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొనున్నారు. గ్రామంలో సామాజిక పెన్షన్ల పంపిణీ చేయనున్నారు. సీఎం పర్యటన సందర్భంగా హెలిప్యాడ్ ట్రయల్ రన్తో పాటు గ్రామసభ ఏర్పాట్లను ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధికారులతో కలిసి పరిశీలించారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సెక్రటేరియట్కు వెళ్లారు. తన ఛాంబర్లో రెనోవేషన్ పనులను పవన్ కళ్యాణ్ పరిశీలించారు. అనంతరం అటవీ శాఖ అధికారులతో సమీక్ష జరిపారు డిప్యూటీ సీఎం. చిత్తూరు జిల్లా కుప్పంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి చెందిన ఐదుగురు కౌన్సిలర్లు, పదిహేను మంది ఎంపీటీసీలు టీడీపీలో చేరారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో చంద్రబాబు సమక్షంలో వారు టీడీపీ కండువాలు కప్పుకున్నారు. చంద్రబాబుతోనే కుప్పం అభివృద్ధి సాధ్యమని వారన్నారు. త్వరలో మరికొంతమంది వైసీపీ కీలక నేతలు టీడీపీలో చేరబోతున్నట్లు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. కుప్పంలో వైసీపీ అవినీతి అరాచకాలపై విచారణ జరుగుతుందన్నారు. కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి చంద్రబాబు రెండు వందల యాభై కోట్లు కేటాయించారని తెలిపారు. మైనింగ్ శాఖలో ఐదేళ్ల పాటు జరిగిన కార్యకలాపాలు, ఆదాయ వ్యవహారాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మైనింగ్ శాఖ ఆదాయం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇరవై నాలుగు శాతం గ్రోత్ సాధించగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏడు శాతం మాత్రమే ఉందని నిర్ధారించారు. ఇసుక తవ్వకాలు, ప్రైవేట్ ఏజెన్సీలతో ఒప్పందాలు, తద్వారా జరిగిన అక్రమాలు, ప్రభుత్వానికి జరిగిన నష్టంపై సమీక్షించారు. ఇసుక తవ్వకాలు ప్రైవేట్ ఏజెన్సీలు ప్రభుత్వానికి వెయ్యి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టారని అధికారులు తేల్చారు. దీనిపై కేసు నమోదు చేశామని సీఎంకు అధికారులు వివరించారు. ఉచిత ఇసుక విధానానికి కట్టుబడి ఉన్నామని, వినియోగదారులందరికీ భారం కాకుండా చూడాలంటూ అధికారులకు చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.
ఆరోగ్యశ్రీ మీద ఉన్న కూటమి నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి విడదల రజనీ అన్నారు. సాకులు చెబుతూ ఆరోగ్యశ్రీని ఎగ్గొట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు హయాంలో ఆరోగ్యశ్రీలో వెయ్యి యాభై తొమ్మిది వైద్య సేవలు ఉంటే జగన్ ప్రభుత్వం వచ్చాక వాటిని మూడు వేల రెండు వందల యాభై ఏడుకి పెంచి బలోపేతం చేశామని విడదల రజనీ అన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచామన్నారు. బాబు పెట్టి వెళ్లిన బకాయిలను సాకులు చెప్పకుండా జగన్ ప్రభుత్వం తీర్చిందన్నారు విడదల రజనీ. మదనపల్లి ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబును సిపిఐ నేతలు నారాయణ, రామకృష్ణను కలిశారు. మదనపల్లి చుట్టుపక్కల భూమిని దోచేశారని నారాయణ ఆరోపించారు. కార్యాలయంలోని ఫైళ్లు అన్నీ తగలబడలేదని, కొన్నింటిని మాత్రమే నాశనం చేశారని విమర్శించారు. ప్రభుత్వం వాటిపై సమీక్ష నిర్వహించాలన్నారు. గత ప్రభుత్వం వ్యవహరించిన తీరుతో బాధితులు బయటకు రాలేకపోతున్నారన్నారు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే వారిపైనే కేసులు నమోదు చేస్తారన్నారు. ఇక మదనపల్లిలో పెద్దిరెడ్డి భూములు కబ్జా చేస్తే విశాఖలో విజయసాయి చేశాడన్నారు నారాయణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా డీఎస్పీలను బదిలీ చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటివరకు ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసిన సర్కార్ తాజాగా తొంభై ఆరు మంది డీఎస్పీలను బదిలీ చేసింది. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. బదిలీ అయిన వారిలో యాభై ఏడు మంది డీఎస్పీలు హెడ్ క్వార్టర్స్కు రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. తొంభై ఆరు మందిని స్థానచలనం చేయగా వీరిలో కొందరు వివి వివాదరహితమైన వ్యక్తులను డీఎస్పీలు, ఇతర విభాగాల అధికారులకు ప్రభుత్వం నియమించింది. ఇక బదిలీ అయిన వారిలో సిఐడి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్తో పాటు ఇతర విభాగాల అధికారులు ఉన్నారు. ఏపీ మంత్రివర్గ సమావేశం వాయిదా పడింది. ఆగస్టు రెండున సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరగాల్సిన సమావేశం ప్రభుత్వ కార్యక్రమాల వల్ల వాయిదా పడింది. ఇక నేటి నుంచి రెండు రోజుల పాటు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండడంతో సమావేశాన్ని వాయిదా వేసుకున్నారు. పెన్షన్ల పంపిణీని పండుగ వాతావరణంలో ముఖ్యమంత్రి సహా మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల సమక్షంలో నిర్వహించాలని గతంలో ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మంత్రులు సైతం పంపిణీలో పాల్గొనున్నారు. పెన్షన్ల పంపిణీ పూర్తయిన తర్వాత వారం చెరువులో కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలైన ఆర్టీసీ బస్సులు, మహిళలకు ఉచిత ప్రయాణం, ఇళ్ల పంపిణీ తదితర హామీలపై మంత్రివర్గ సమావేశం నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఏపీసీఐడి మాజీ చీఫ్ సంజయ్, మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దర్యాప్తులో ఉన్న స్కిల్ కేసుపై మీడియా సమావేశం పెట్టడంపై హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం వేశారు. మీడియా సమావేశం పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని పిల్లో పిటిషన్ ఆరోపించారు. అయితే పిటిషనర్ పిల్ను పరిశీలించిన ఏపీ హైకోర్టు ఆ మేరకు నోటీసులు జారీ చేసింది. అనంతరం కేసు విచారణను సెప్టెంబర్ తొమ్మిదికి వాయిదా వేసింది. కడెం ప్రాజెక్టు గేట్ల పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. మరమ్మతులు చేసి నెల గడవక ముందే మళ్లీ లీకేజీలు ప్రారంభమయ్యాయి. ఇటీవల ప్రాజెక్టు గేట్లకు మరమ్మతులు చేసిన అధికారులు మూడు గేట్ల నుంచి వరద నీరు లీక్ అవుతుంది. ప్రాజెక్టు నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం ఆరు వందల తొంభై అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు గేట్లకు ఇటీవల ప్రభుత్వం తొమ్మిది కోట్ల రూపాయలతో మరమ్మతులు చేయించింది. అయినప్పటికీ ప్రస్తుతం పదమూడు, పద్నాలుగు, పదిహేను గేట్ల నుంచి వరద నీరు భారీగా లీక్ అవుతూ వృధాగా పోతుంది. మరమ్మతులు చేపట్టి నెల రోజులు కూడా కాకముందే పరిస్థితి మళ్లీ మొదటికి రావడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారులు మాత్రం చెత్త పేరుకుపోవడం వల్లే వరద నీరు లీక్ అవుతుందని చెప్తున్నారు.
ఐరాల మండలంలోని అంగరంపల్లి ప్రభుత్వ పాఠశాలలో పూసలపట్లో ఎమ్మెల్యే మురళీమోహన్ తనిఖీ చేశారు. ప్రభుత్వం అందించే భోజనాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారాయన. పాఠశాల విద్యార్థులకు అందుతున్న బోధనపై ఆరా తీశారు మురళీమోహన్. విద్యార్థులకు పాఠ్యాంశాల్లో సరైన బోధన చేస్తున్న ఉపాధ్యాయులను ఎమ్మెల్యే ప్రశంసించారు. విద్యార్థులు ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేయాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో భారీ వాహనం రోడ్లపై నిలబడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వైపు బాయిలర్ ట్యాంక్తో వెళుతున్న భారీ వాహనం మహబూబ్ ఘాట్స్ ఎక్కకపోవడంతో నిర్మల్ మీదుగా తిరిగి బైపాస్ రోడ్డు నుంచి వెళ్లేందుకు వచ్చింది. అయితే దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జిల్లా కేంద్రంలో స్థానిక బోయవాడ వద్ద గల చెట్లు కొమ్మలకు వైర్లకు తాకడంతో అవి తెగిపడ్డాయి. దీనిపై స్థానికులు మండిపడ్డారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు చెట్టు కొమ్మల నుంచి వాహనాన్ని తప్పించి వాహనదారులకు ఇబ్బందులను తప్పించారు. తిరుమల బాలాజీనగర్లో సచివాలయం నిర్మాణానికి తిరుపతి జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు భూమి పూజ నిర్వహించారు. యాభై లక్షల రూపాయలతో సచివాలయం నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తిరుమలలో సచివాలయం ఏర్పాటు కానుండడం శుభపరిణామన్నారు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. శ్రీశైలం క్షేత్రంలో సాక్షి గణపతి స్వామికి ఉదయం విశేష అభిషేకం నిర్వహించారు. గణపతి అభిషేకానికి ఎంతో ప్రాముఖ్యం ఉందని, అభిషేకం వలన అనుకున్న పనులతో ఆటంకాలు తొలగి విజయం లభిస్తుందని నమ్మకం, అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయని, సిరి సంపదలు కలుగుతాయని, ముఖ్యంగా విద్యార్థుల్లో ఆలోచన శక్తి పెరిగి విద్య బాగా వస్తుందని చెప్పబడుతోంది. చిత్తూరు జిల్లా కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కారం వేదిక కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుంచి అర్జీలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. అర్జీలను ఇచ్చేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు టీడీపీ నేతలు పేర్కొన్నారు. విశాఖ సింహాచలం పాత గోశాల వద్ద మద్యం మత్తులో ఒక యువకుడు హల్చల్ చేశాడు. పెట్రోల్ బంక్లోని గ్యాస్ సిలిండర్ ఒక చాకు తీసుకుని వెళ్లి బంక్ను పేల్చేస్తా అంటూ హడావుడి చేశాడు. అప్పటికే అక్కడ పెట్రోల్ ట్యాంకర్ అన్లోడ్ చేస్తున్న సిబ్బంది భయభ్రాంతులకు గురయ్యారు. ఇక స్థానికులు ప్రాణభయంతో పరుగులు పెట్టారు. అక్కడ ఉన్న కొంతమంది యువకులు పెట్రోల్ బంక్ సిబ్బందిని ఆ యువకుడిని పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. మున్సిపల్ ఎక్స్ అఫీషియో మెంబర్గా కోరుగంట్ల రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పలు అంశాల్లో కూడిన అజెండాను సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. గత ప్రభుత్వం ఖజానా మొత్తం ఖాళీ చేసిందని, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ప్రజల సంక్షేమం, పథకాల అమలు, రాజధాని నిర్మాణం చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చొరవతో మున్సిపాలిటీ నిధులు తెచ్చి మున్సిపాలిటీకి అభివృద్ధి కృషి చేస్తామని తెలిపారు. కేరళలోని వయనాడులో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై నాలుగు మంది చనిపోయినట్లు కేరళ వైద్యారోగ్య శాఖ తెలిపింది. మరో రెండు వందల మంది గల్లంతైనట్లు అధికారులు వెల్లడించారు. ఈ ప్రమాదంలో గాయపడిన సుమారు నూట తొంభై ఒక్క మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారన్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ఐదు కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. అదానీ గ్రూప్తో పాటు R P group Ravi Pillai, Lulu group international chairman Yusuf Ali, Kalyan jewellers chairman M D T S Kalyan Raman సైతం ఐదు కోట్ల రూపాయల చొప్పున విరాళాన్ని సీఎం సహాయనిధికి అందిస్తున్నట్లు ప్రకటించారు.
బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జూలై ఒకటి నాటికి పదివేల నూట నలభై ఐదు ఖాళీలు ఉన్నట్లు కేంద్ర హోంమంత్రి సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ తెలిపారు. ఇక రాజ్యసభలో సభ్యుడు అడిగిన ప్రశ్న మేరకు ఆయన లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. గత ఐదేళ్లలో కొత్తగా ఏడు వేల మూడు వందల డెబ్బై రెండు కొత్త పోస్టులు సృష్టించామన్నారు. ఐదేళ్లలో యాభై నాలుగు వేల ఏడు వందల అరవై మంది సిబ్బందిని బీఎస్ఎఫ్లో నియమించామని వెల్లడించారు. ఉపా చట్టం కింద దేశవ్యాప్తంగా రెండు వేల ఆరు వందల పదిహేను కేసులు నమోదయ్యాయని హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ రాజ్యసభలో వెల్లడించారు. ఆ మేరకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య నమోదైన కేసులపై హోంశాఖ వివరణ ఇచ్చింది. అత్యధికంగా జమ్మూ కాశ్మీర్లో తొమ్మిది వందల నలభై ఏడు కేసులు నమోదు కాగా ఆ తర్వాత స్థానంలో నాలుగు వందల తొంభై మూడు కేసులతో మణిపూర్ ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. తెలంగాణలో ఆ మూడేళ్లలో ఉపా చట్టం కింద ఒక్క కేసు సైతం నమోదు కాలేదని హోంశాఖ వెల్లడించింది. లోక్సభలో రాహుల్ గాంధీ కులంపై, కులగణనపై బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ చేసిన వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి. దేశంలో కులగణన చేసేలా తాము చేస్తామని లోక్సభలో రాహుల్ గాంధీ అన్నారు. ముందు మీ కులం చెప్పాలని అనురాగ్ ఠాకూర్ కౌంటర్ ఇచ్చారు. దీనిపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేస్తున్నాయి. అనురాగ్ వ్యాఖ్యలను సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ తప్పుపట్టారు. కాంగ్రెస్ ఎంపీ మాణిక్ ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే బీజేపీ సైతం అదే స్థాయిలో రాహుల్పై మండిపడుతోంది. జవాన్ల కులం గురించి రాహుల్ అడిగితే తప్పు లేదు, కానీ ఆయన కులాన్ని అనురాగ్ అడిగితే తప్పు ఎలా అవుతుందంటూ ప్రశ్నించారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. దేశ రాజధాని ఢిల్లీలో కోచింగ్ సెంటర్ల నియంత్రణకు కొత్త చట్టాన్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రి అతీషి ప్రకటించారు. ప్రైవేట్ పాఠశాలను నియంత్రించేందుకు చట్టం తీసుకొస్తున్నట్లు, కోచింగ్ ఇన్స్టిట్యూషన్లను నియంత్రించేందుకు చట్టం తీసుకొస్తామన్నారు. అన్ని రకాల కోచింగ్ ఇన్స్టిట్యూట్లను దీని పరిధిలోకి వస్తాయని తెలిపారు. ప్రమాదం జరిగిన ఘటనపై ప్రాథమిక నివేదిక ఆధారంగా చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. బాధ్యులైన ఇద్దరు అధికారులను తొలగించినట్లు తెలిపారు. అనంతరం ఎంసీడీ కార్యాలయంలోని విద్యార్థులతో కలిసి మంత్రి భేటీ అయ్యారు. మంత్రికి విద్యార్థులు పలు సూచనలు చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టుకుంటే అసెంబ్లీని ముట్టడిస్తామని యూపీఎస్సీ అభ్యర్థులు హెచ్చరించారు. కర్ణాటక ఎన్డీఏ కూటమిలో విభేదాలు చెలరేగాయి. కన్నడ సీఎం సిద్ధరామయ్య సతీమణికి సంబంధించిన మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముడా స్థలాల పంపిణీలో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ బీజేపీ బెంగళూరు నుంచి మైసూరు వరకు పాదయాత్ర పిలుపునిచ్చింది. అయితే ఈ పాదయాత్రకు బీజేపీకి కుమారస్వామి పార్టీ మద్దతు ఇవ్వడం లేదు. పాదయాత్రలో జేడీఎస్కి ఎప్పుడూ పట్టించుకోలేదని ఆయన బీజేపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను పట్టించుకోకుంటే తాము ఎందుకు మద్దతు ఇవ్వాలని ప్రశ్నించారు. ప్రజ్వల్ రేవణ్ణ సెక్స్ స్కాండల్ వ్యవహారం బయటకు రావడానికి బీజేపీ మాజీ ఎమ్మెల్యే ప్రీతం గౌడ్ కారణమంటూ ఆరోపణలు ఉన్నాయి. అయితే బీజేపీ చేపడుతున్న పాదయాత్రకు ప్రీతం గౌడ్ నేతృత్వం వహిస్తుండటంతో తాను బాధపడ్డానని కుమారస్వామి తెలిపారు. భారత మహిళా బాక్సర్ లవ్లీనా బార్గోహెన్ ప్యారిస్ ఒలింపిక్స్లో పతకానికి అడుగు దూరంలో నిలిచింది. డెబ్బై ఐదు కేజీల విభాగం రౌండ్ పదహారు మ్యాచ్లో తిరుగులేని విజయం సాధించి క్వార్టర్స్కు చేరుకుంది. ఐదు సున్నా తేడాతో నార్వే అథ్లెట్ సునీవాపై అలవోకగా విజయం సాధించారు. ఆమె ఆగస్టు నాలుగున జరగనున్న క్వార్టర్స్లో చైనా అథ్లెట్ కియాన్తో తలపడనున్నారు. ఈ మ్యాచ్లో లవ్లీనా నెగ్గితే భారత్కు మరో పతకం ఖాయమవుతుంది. మరోవైపు ఆర్చరీ మహిళల సింగిల్స్ విభాగంలో దీపికా కుమారి రౌండ్ పదహారుకు దూసుకువెళ్ళింది. రౌండ్ అరవై నాలుగు మ్యాచ్లో ఆరు ఐదు తేడాతో నెగ్గిన దీపిక రౌండ్ ముప్పై రెండు మ్యాచ్లో ఆరు రెండు తేడాతో గెలుపొందింది. ఒలింపిక్స్లో మూడో పతకంపై తెలుగు తేజం స్టార్ షట్లర్ పివి సింధు కన్నేసింది.
ఇజ్రాయెల్లో కొన్ని నెలలుగా పోరాటం చేస్తున్న హమాస్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఆ సంస్థ చీఫ్ ఇస్మాయిల్ హనియా ఇరాన్లో హత్యకు గురయ్యాడు. ఈ విషయాన్ని ఇరాన్ ప్రభుత్వ మీడియా సంస్థ ప్రకటించింది. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్స్ను ఊటంకిస్తూ ఈ కథనం ప్రసారం చేసింది. మరోవైపు హమాస్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. దీనికి ఇజ్రాయెల్ దాడిగా అభివర్ణించారు. టెహ్రాన్లోని ఇంటి వద్ద జరిగిన దాడిలో హనియా, ఆయన బాడీగార్డ్ మృతి చెందినట్లు పేర్కొంది. ఆయన ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరై ఇంటికి వచ్చిన తర్వాత దాడి జరిగినట్లు చెప్తున్నారు. హనియా మరణంపై హమాస్ పొలిటికల్ బ్యూరో సభ్యుడు ముసా అబు ముర్కుద్ ఓ ప్రకటన విడుదల చేశారు. ఇది కుట్రపూరిత చర్య అంటూ దీన్ని బదులు తప్పదంటూ ఇజ్రాయెల్పై ప్రతీకార చర్యలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇవి సూపర్ ఫాస్ట్ ఫిఫ్టీ. మరి.